వైసీపీలో కొన్ని సంవత్సరాల నుంచి అదేవిధంగా ముందుకి మహిళలుగా ముందుకొచ్చి వైసీపీలో ఎన్నికల్లో కూడా కీలకంగా వివరించిన మహిళా నాయకురాలు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి అక్క, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువగా వైసీపీలో మైనార్టీ నాయకులకు అంటే మైనార్టీ మహిళలకు న్యాయం జరగలేదని చెప్పేసి గతంలో మీరు ప్రెస్ మీట్ ద్వారా కూడా తెలియజేసినారు. అయితే ఇప్పుడు మీకు ఎలా సపోర్ట్ వస్తూ ఉంది? ఏమన్నా మీరు వైసీపీలో ఉండాలనుకున్నారా, లేకపోతే ఇప్పుడు మాకు గుర్తించలేదని ముందుకు ఏ విధంగా మీరు టీడీపీలోకి ఏమన్నా పోయే అవకాశం ఉందా?
టీడీపీలో పోయే అవకాశం అయితే లేదు. టీడీపీలో ఎప్పుడు కూడా పోము కూడా, పోము కూడా. ఎందుకంటే మనకి కొన్ని కారణాల వల్ల మనము పార్టీకి కొంచెం దూరంగా ఉంటున్నాము. అయినా కూడా మనకు జగనన్న అంటే చాలా అభిమానము. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా కూడా ఎక్కడ లేని ఇంకా అభిమానము నాకు. నేను ఎందుకు పోకూడదు అనుకున్నానంటే కొంచెము బాధ కలిగించే విషయాలు నా మనసులో ఉన్నాయి. అది మనం చెప్పకూడదు, టైం వచ్చినప్పుడు మనం కాలమే నిర్ణయిస్తుంది. అన్న ఈరోజు లేకుండా ఉంటే రేపైనా కూడా మైనార్టీ మహిళకు ఏదన్నా కూడా ఒక న్యాయం చేస్తాడు కదా మన జగనన్న. ఇప్పుడు కాకుంటే కొంచెం ఇంకా కొద్ది రోజుల కన్నా మనకు అవకాశం ఏదన్నా ఒకటి వస్తుంది. ఆ రోజు కూడా అవకాశం కోసం మనం ఎదురు చూస్తున్నాము. ఏదో మనకు ఈరోజు ఇస్తానో లేకుంటే రాలేదోనో అనే దానికైతే కాదు, వైసీపీలోనే మనం కొనసాగుతాము. ఈరోజు నియాజ్ అన్న కూడా మంచి నిర్ణయం తీసుకొని ఆయన కూడా మంచి ఆలోచనతో ఒక బీపీ కానీ, ఒక షుగర్ కానీ, ఒక హార్ట్ కానీ ఏదైనా కూడా అన్న మంచి నిర్ణయం తీసుకొని ఆ ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళకు సహకరించి వాళ్ళకు మంచి విధానంతో చూపించి వాళ్ళకు నేను లబ్ధి పొందాలనేది అయితే కాదు అన్న. వాళ్ళ నాన్నగారు కూడా వైసీపీలోనే కొనసాగినారు, అప్పుడు కూడా రాజకీయంలోనే ఉన్నారు వాళ్ళ పెద్దోళ్ళు కూడా, ఇప్పుడు కూడా అన్న కూడా రాజకీయంలోనే ఉన్నాడు. అట్లా మంచి మనసున్న వ్యక్తి. ఒక రంజాన్ పండగ వచ్చినా కూడా ముస్లిం మైనార్టీ వాళ్ళకి అందరికీ కూడా గమనించి అన్న నియాజ్ అన్న మంచి మనసుతో ఆ రోజు రంజాన్ తోఫాని సరుకులు కూడా పండక్కి అన్న మనకి అన్న అందుబాటులో చేసినాడు ప్రజలకు అందరికీ కూడా. ఏదన్నా మన కష్టాలు వచ్చినా ఒక బీదోళ్ళు కష్టం వచ్చిందన్న అని కూడా పోయినా కూడా అన్న దగ్గరికి చేతైన సహాయము ఇచ్చే మన మంచి మనసున్న మహారాజు ఆయన నియాజ్ అన్న. వాళ్ళకు కూడా ఆ దేవుని ఆశీస్సులు, ప్రజలు దీవెనలు అన్నీ కూడా ఆయనకి తోడు నీడ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నియాజ్ అన్నకి.
అయితే అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి ఎమ్మెల్యే గారు మీకు గుర్తించలేదు అనే భావనతో మీరు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టారని చాలామంది బయట అనుకుంటున్నారు. దానికి అంటే మీకు అనంత వెంకటరామిరెడ్డి గుర్తించినారా? అసలు మీకు ఎక్కడైనా కార్యక్రమాలకి పిలుస్తూ ఉండారా లేదా? ఏం దాని గురించి ఏం మీరు అసలు?
మనకు అనంత వెంకటరామిరెడ్డి అన్నగారైతే మన కార్యక్రమాలకు పిలుస్తున్నాడు, కానీ నాకు అనంత వెంకటరామిరెడ్డి అన్న ఉన్నాడు కానీ మనకైతే గుర్తింపు చేయలేదు అన్న. చేయలేదని నాకేం అంత ఏం బాధ, నేనైతే బాధపడలేదు. నా మనసులో నా బాధ నేనే పెట్టుకున్నాను. కానీ నాకు జగనన్న గురించి నేను ముందుకు పోవాలనుకుంటున్నాను. జగనన్నకే నేను ప్రాధాన్యత ఇస్తాను. ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి అన్న
అయితే లోకల్గానే మీకు గుర్తింపు లేకున్నప్పుడు ఏ విధంగా మీరు ముందుకు వెళ్తారు? ఇక్కడ ఏ కార్యక్రమాల్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయకుంటే ఏ విధంగా ముందుకు పోతారు మీరు?
రాజకీయంలో ఇప్పుడు తొందరగానే అతి తొందరలోనే ఎలక్షన్లు జరుగుతాయి మనకి అనంతపురం అర్బన్లో. అప్పుడన్నా మనకి గుర్తింపు అనేది ఎప్పటికో ఉంది మనకి, ఇప్పటి నుంచి కాదు, 10 ఏళ్ళ నుంచి నేను కష్టపడి పనిచేస్తున్నా పార్టీలో.
అయితే ఇక్కడ ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి ఎవరు ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా పనిచేసే పరిస్థితి ఉందా?
వైసీపీలో మనకి ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మన జగనన్న అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా మనకు ముస్లింకి, మనకు ఏరే క్యాస్ట్కి, ఇంకో క్యాస్ట్కి మనకు ఎవరు వచ్చినా కూడా నేను కష్టపడి నేను పనిచేస్తాను పార్టీ కోసం. వెంకటరామరెడ్డి గారికి ఇచ్చినా కూడా నేను పనిచేస్తా, అట్లేం లేదు. నాకు ఈ పొద్దు కాకుంటే రేపైనా నాకు ఏదన్నా అవకాశం వస్తుంది కదా, అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను నేను. అంతేగాని ఈరోజు నాకు ఏదో ఈ లేదు చేయలేదు అనేది కాదు. అన్నకైతే నేను ఎప్పుడు కూడా నేను జగనన్న తోడునే ఉంటాను, జగనన్న కోసమే పనిచేస్తాను, పార్టీ కోసమే ఉంటాను.
ఇప్పుడు వైసీపీలో ఇక్కడ లోకల్గా అనంత వెంకటరామిరెడ్డి గారు గతంలో నన్ను గుర్తించలేదని చెప్పి అక్కగారు మీడియాతో కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ గుర్తించకపోయినప్పటికీ వచ్చే భవిష్యత్తులో అయినా ఖచ్చితంగా గుర్తిస్తారు. ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా, వైసీపీలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి వెన్నుండి మేము ఖచ్చితంగా నడుస్తామని తెలియజేస్తున్నారు. సో ఇలా నమ్మకంగా ఎన్నో ఏళ్ళ నుంచి వైసీపీనే ఇది చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నుంచి ఆహ్వానాలు వచ్చినప్పటికీ కూడా, గుర్తింపు వచ్చినప్పుడు కూడా వాళ్ళు టీడీపీలోకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. వైసీపీలోనే కొనసాగుతామని తెలియజేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో చురుగ్గా మేము పాల్గొంటాం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం D3 news.